జాతక చక్రంలో ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములు విపరీత రాజయోగానికి కారణమవుతాయి కొన్ని కొన్ని స్థానములకు సంబంధించి. ఆ స్థానాలు షష్టము ఆరో స్థానము, అష్టమము ఎనిమిదవ స్థానము, వ్యయము పన్నెండవ స్థానం. నిజానికి ఈ షష్ట అష్టమ వ్యయాలు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు మూడు కూడా దుష్ట స్థానాలు. ఆ గ్రహాలు కూడా పాప ఫలితాలను ఇచ్చేటటువంటివి. అయినప్పటికీ ఈ పాపగ్రహాలే ఒకచోట చేరినట్టయితే, కూడినట్టయితే అది రాజయోగానికి కారణమవుతుందని ఋషులు చెప్పారు. షష్ట అష్టమ వ్యయాధిపతులు. కానీ కాళిదాసు ఆ ఋషుల అభిప్రాయంతో విభేదించాడు. అంత మాత్రం చేత విపరీత రాజయోగము పట్టదని, షష్ట అష్టమ వ్యయాధిపతులైనటువంటి ఈ ముగ్గురు కూడా షష్ట అష్టమ వ్యయములలో ఆ స్థానములలో కలిసి కానీ విడివిడిగా కానీ ఉన్నప్పుడు మాత్రమే రాజయోగం పడుతుంది అంటాడు. షష్ట అష్టమ వ్యయాధిపతుల యుతి రాజయోగం అని చెప్పబడింది. అంటే మూడు స్థానముల అధిపతులు కలిసి ఉండడం యుతి. అంత మాత్రమును పట్టదని షష్ట అష్టమ వ్యయాధిపతులు షష్ట అష్టమ వ్యయములలో ఎక్కడైనా కలిసి కానీ విడివిడిగా కానీ ఉండినచో ఈ యోగము పట్టునని కాళిదాసు చెప్పాడు. అంచేత ఏ స్థానం పడితే ఆ స్థానంలో ఈ మూడు స్థానాల అధిపతులు కనుక కలిసి ఉన్నట్టయితే అంత మాత్రం చేత విపరీత రాజయోగము పట్టదు. ఏ వాళ్ళు ఏ స్థానాలకు అధిపతులు ఇక్కడ విపరీత రాజయోగానికి కారణమైనటువంటి స్థానము లేవు, ఎనిమిది ఆరు ఎనిమిది పన్నెండు ఆ స్థానంలో మాత్రమే ఈ మూడు కానీ కలిసి కానీ విడివిడిగా కానీ, అంటే ఆరులో అయినా మూడు గ్రహాలు కలిసి ఉండొచ్చు, ఎనిమిదిలో అయినా కలిసి ఉండొచ్చు, వ్యయంలోనైనా కలిసి ఉండొచ్చు, లేక రెండు ఒక చోట ఒకటి ఒక చోట, ఈ రకంగా కలిసి కానీ విడివిడిగా కానీ. ఇది కాళిదాసు యొక్క అభిప్రాయం. ఇక్కడ ఆరు పాపస్థానం, ఎనిమిది పాపస్థానం, వ్యయము వ్యయస్థానము, పాపస్థానము, ఈ మూడు అధిపతులు కలిసి ఉండడం. ఇది ఏ లగ్నానికి ఏ రకంగా అన్వయం చేసుకోవాలి, ఏ గ్రహాలు షష్టాష్టమం ఏ అధిపతులు అవుతారు. మేష లగ్నం, మేష లగ్నానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు బుధుడు షష్టాధిపతి, ఏడు ఎనిమిది కుజుడు అష్టమాధిపతి, తొమ్మిది పది పదకొండు పన్నెండు గురుడు వ్యయాధిపతి. అంచేత బుధుడు కుజుడు గురుడు మేష లగ్నానికి ఈ మూడు గ్రహాలు ఆరు షష్టమంలో కానీ, ఎనిమిది అష్టమంలో కానీ, వ్యయము పన్నెండులో కానీ కలిసి కానీ విడివిడిగా కానీ ఉన్నట్టయితే రాజయోగం పడుతుంది. అది విపరీత రాజయోగం. మిగిలిన లగ్నాలు చూద్దాం. వృషభ లగ్నానికి శుక్రుడు, గురుడు, కుజుడు షష్ట అష్టమ వ్యయాధిపతులు. మిథున లగ్నానికి కుజుడు, శని, శుక్రుడు. కర్కాటక లగ్నానికి గురుడు, శని, బుధుడు. సింహ లగ్నానికి శని, గురుడు, చంద్రుడు. తర్వాత కన్యా లగ్నానికి శని, కుజుడు, రవి.
తులాలగ్నానికి గురుడు, శుక్రుడు, బుధుడు. వృశ్చిక లగ్నానికి కుజుడు, బుధుడు, శుక్రుడు. ధనుర్లగ్నానికి శుక్రుడు, తర్వాత చంద్రుడు, కుజుడు. మకర లగ్నానికి బుధుడు, రవి, గురుడు. కుంభలగ్నానికి చంద్రుడు, బుధుడు, శని. మీన లగ్నానికి రవి, శుక్రుడు, శని. ఇది ఏ లగ్నానికి ఆ లగ్నమే షష్ఠ అష్టమ వ్యయాధిపతులు ఎవరో చూసుకొని ఆ స్థానములలో, ఆ లగ్నమునకు సంబంధించినటువంటి ఆ స్థానములలో ఆ గ్రహములు, ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములు కలిసి కానీ విడిగా కానీ ఉన్నట్టయితే అది విపరీత రాజయోగమునకు కలిగి ఉంటుంది, ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది అక్కడ చెప్పదగినటువంటి మాట. అయితే ఇక్కడ మరో విషయం, గురుడు బుధుడు శుక్రులకు షష్ఠ అష్టమ వ్యయాధిపత్యము పట్టి కలిగి కలిగినప్పుడు గురువు ఆరులో, బుధుడు ఎనిమిదిలో, శుక్రుడు పన్నెండులోనూ ఉండిన ఇది ప్రబల రాజయోగము. ఆ విపరీత రాజయోగము కంటే కూడా ఇంకా ఎక్కువ. ఇలాంటి పరిస్థితి ఈ మొత్తం పన్నెండు లగ్నాల్లో దేనికి ఉంది? గురుడు షష్టాధిపతి అయి ఉండాలి, బుధుడు గురుడు, తర్వాత బుధుడు అష్టమాధిపతి అయి ఉండాలి, శుక్రుడు వ్యయాధిపతి అయి ఉండాలి. ఇక్కడ గురుడు షష్టాధిపతి తులాలగ్నానికి, తర్వాత అష్టమాధిపతి శుక్రుడు, ఇది తులాలగ్నం, ఇది షష్టాధిపతి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గురుడయ్యాడు. తర్వాత షష్టాధి అష్టమాధిపతి ఏడు ఎనిమిది శుక్రుడయ్యాడు. వ్యయాధిపతి తొమ్మిది పది పదకొండు పన్నెండు బుధుడయ్యాడు. అంచేత ఇక్కడ చెప్పబడినట్టుగా గురు బుధ శుక్రులకు షష్ఠ అష్టమ వ్యయాధిపత్యము కలిగి అక్కడే కలుగుతుంది. ఇంకా మిగిలినటువంటి ఏ లగ్నానికి ఈ రకంగా షష్ఠ అష్టమ వ్యయాధిపత్యము పట్టడం లేదు గ్రహాలకి, ఒక్క తులాలగ్నానికే పడుతుంది. కనుక తులాలగ్న జాతకులు గురువు ఆరులో, ఆ తులాలగ్న జాతకులకి గురువు ఎక్కడ ఉండాలి? ఆరులో ఉండాలి. బుధుడు ఎనిమిదిలో, శుక్రుడు పన్నెండులో ఈ స్థానములో స్థితమై ఉంటే, మామూలుగా అయితే ఈ మూడు స్థానాల్లోనూ ఆ ఆధిపత్యము కలిగినటువంటి ఈ గురు బుధ శుక్రులు ముగ్గురు కూడా ఎక్కడ కలిసి ఉన్నప్పటికీ విపరీత రాజయోగమే. కానీ అంతకంటే అధికమైనటువంటి రాజయోగం ఒక్క తులాలగ్నానికి మాత్రమే. తులాలగ్నానికి గురువు ఆరులో ఉండాలి, బుధుడు ఎనిమిదిలో ఉండాలి, శుక్రుడు పన్నెండులో ఉన్నట్టయితే ఇది ప్రబల రాజయోగానికి కారణమవుతుంది అంటాడు. తర్వాత మకర లగ్నముకు అష్టమందు ఈ గ్రహయుతి జరిగిన యోగభంగము చాలా వరకు జరుగునని ఋషుల యొక్క అభిప్రాయం. ఒక్క మకర లగ్నానికి ప్రత్యేకించి ఇక్కడ ఇక్కడ మకర లగ్నాన్ని చూద్దాం. బుధుడు షష్టాధిపతి, అష్టమాధిపతి రవి, ద్వ్యయాధిపతి గురుడు. ఒక్క మకర లగ్నానికి మాత్రమే వీళ్ళు అష్టమంలో కలిసి ఉండకూడదు. ఇక్కడ అష్టమాధిపతి రవి, రవి చాలా అంశాలకి పాపి కాడు కనుక బహుశా ఆ కారణం చేత ఈ అంశాన్ని చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే ఇది పాపాధిపత్యము. మామూలుగా అయితే ఇక్కడ ఆ మకర లగ్నానికి అష్టమ స్థానము రవిది. ఈ కారణం చేత ఈ మూడు గ్రహాలు ఆ మూడు స్థానములలో ఆరు ఎనిమిది పన్నెండులో కలుసుంటే విపరీత రాజయోగమే. కానీ మకర లగ్నానికి ప్రత్యేకించి ఈ రవి ఉండినటువంటి అష్టమ స్థానంలో ఈ మూడు గ్రహాలు కలిసి ఉంటే ఆ విపరీత రాజయోగము పట్టదు ఇది అని చెప్పబడింది. ఇక్కడ గమనించవలసిన అంశం, షష్టాష్టమ వ్యయాధిపతులు ముగ్గురు ఆ స్థానములలో పరివర్తన కానీ, ఇక్కడ విపరీత రాజయోగాల గురించి చెబుతూ దివాకరణ వెంకట సుబ్బారావు గారు ఆయన చాలా గ్రంథాలను రాశాడు. ఆయన మరో అంశాన్ని ప్రస్తావించాడు. ఆ షష్ట అష్టమ వ్యయాధిపతులు ముగ్గురు ఆ స్థానములలో పరివర్తన కానీ, పరివర్తన అంటే అర్థం ఏమిటంటే ఆ ఆరింటి అధిపతి ఎనిమిదిలో, ఎనిమిదింటి అధిపతి పన్నెండులో, పన్నెండింటి అధిపతి ఆరులో, ఈ రకంగా ఆ మూడు గ్రహాలు ఒకదాని కూడా పరివర్తన చెందడం, ఒక స్థానాధిపతి మరొక స్థానంలో ఉండడం అని దాని అర్థం. పరివర్తన కానీ పరస్పర దృష్టి కానీ ఇక్కడ ఇది గమనించాలి. ఇది ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండడమే కాదు, ఈ స్థానాల్లో ఒక ఏ రెండు గ్రహాలు ఉన్నా మూడవ గ్రహం యొక్క దృష్టి పన్నెండులో ఉండకపోవచ్చు. ఆరులోను ఎనిమిదిలోనూ పన్నెండులోనూ ఇంకో ఒక గ్రహం ఉండకపోవచ్చు. మిగిలినటువంటి గ్రహాలు రెండు స్థానాల్లోనూ లేకపోతే ఒక స్థానంలోనే రెండు గ్రహాలు ఉండొచ్చు. మూడో గ్రహం యొక్క దృష్టి వీటి మీద పడినట్టయితే ఇలాంటి దృష్టి కలిగినటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఇది కాకుండా ఇక్కడ ఉండేటటువంటి గ్రహాల్లో కుజుడికి నాలుగు ఎనిమిది సప్తమం కాకుండా నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టి, గురుడికి ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి, శనికి మూడు పది స్థానాలు విశేష దృష్టి. ఇక్కడ విశేష దృష్టిలో ప్రబల రాజయోగం పట్టేటువంటి పరిస్థితి విశ అతి అధిక విశేషమైనటువంటి దృష్టి కలిగినటువంటి వాటికి వస్తుంది. ముఖ్యంగా ఆ గ్రహములు కుజుడికి అష్టమ దృష్టి, గురుడికి నవమ దృష్టి, శనికి ద దశమ దృష్టి. ఈ ఆరు ఎనిమిది పన్నెండు స్థానముల్లో స్థితమైనటువంటి గ్రహములకు కుజుడు కానీ, తర్వాత ఆ గురుడు కానీ, శని కానీ షష్ఠ అష్టమ వ్యయాధిపతులై, జాతక వాక్యాన్ని గమనించండి, గురుడు కానీ కుజుడు కానీ శని కానీ షష్ఠ అష్టమ వ్యయాధిపతులై ఈ ఆరు ఎనిమిది పన్నెండు స్థానములో వీటిలో ఏవైనా రెండు గ్రహములు ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ ఉండి లేక ఆరు ఎనిమిదిలో, ఎనిమిది పన్నెండులో, ఆరు పన్నెండులో ఎలాగైనప్పటికీ ఉండి రెండు గ్రహాలు రెండు స్థానాల్లో కానీ ఒకే స్థానంలో రెండు గ్రహాలు కానీ కలిసి ఉండి మూడవ స్థానం యొక్క విశేష దృష్టి పడినట్టయితే, అంటే కుజుడికి ఎనిమిదవ విశేష దృష్టి, గురుడికి తొమ్మిదవ విశేష దృష్టి, శనికి విశేష ఆ పదవ విశేష దృష్టి పడినట్టయితే ఇది విపరీత యో రాజయోగము కంటే ప్రబల యోగం పడుతుంది అని దివాకర్ణ వెంకట సుబ్బారావు గారు తమ గ్రంథంలో రాశారు. ఇతర గ్రహముల సంబంధము లేకపోయినా ఇది కూడా గమనించాలి. ఈ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఈ గ్రహాలు స్థితమై ఉన్నప్పుడు వీటికి ఇతర గ్రహముల యొక్క సంబంధం ఉండదు. సంబంధం అంటే అర్థం ఏమిటి? ఏ గ్రహముతోటి యుతి చెంది ఉండకూడదు, అది కలిసి ఉండకూడదు, ఒంటరిగానే ఉండాలి. ఆ గ్రహములకు ఆ స్థానములకు సంబంధించినటువంటి గ్రహములే అయి ఉండాలి. ఇంకా ఏ స్థానములకు సంబంధించినటువంటి గ్రహములతోటి ఈ గ్రహములకు యుతి పనికిరాదు, కలిసి ఉండకూడదు. ఆరు ఎనిమిది పన్నెండు స్థానముల అధిపతులే అయి ఉండాలి. ఇవి ఆరు ఎనిమిది పన్నెండు స్థానములలోనే ఉండాలి. ఇవి మూడవ గ్రహము, రెండు గ్రహములు ఈ మూడు స్థానములో ఎక్కడో ఒక చోట ఉండి మూడవ గ్రహము ఎక్కడైనప్పటికీ ఎక్కడ ఉండినప్పటికీ దాని యొక్క కుజుడైతే ఎనిమిదవ దృష్టి, తర్వాత గురుడైతే తొమ్మిదవ దృష్టి, శని అయితే పదవ దృష్టి దాని మీద పడాలి. అప్పుడు ప్రబల రాజయోగం పడుతుంది. ఇది ఇక్కడ చెప్పదలుచుకున్నది. ఈ యోగము ప్రాప్తించునని ఆయన తెలిపాను. ఇలాంటి జాతకాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి అక్కడ అక్కడ. అలాంటి వాళ్ళే మహాపురుషులు అవుతూ ఉంటారు. అంచేత జాతక చక్రాన్ని పరిశీలించేటప్పుడు ఇవి సామాన్యమైనటువంటి దృష్టికి గమ్మున అందవు. మహాపురుషుల జాతకాలన్నింటినీ పరిశీలించి దానిలో రాశి చక్రం, ఒకవేళ రాశి చక్రంలో కనిపించకపోయినా అంశ చక్రంలోనైనా ఇలాంటిది కనిపించినట్టయితే దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అంటే సామాన్యమైనటువంటి దృష్టికి అంతదు, అది విశేషమైనటువంటి అంశ చక్రంలో కనుక ఇలాంటివి కనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ యోగం పడుతుంది. అందుచేత ఇవి సామాన్యమైనటువంటి దృష్టికి అందవు. ఆ ప్రముఖుల యొక్క జాతక చక్రాలని విశ్లేషణ చేస్తే తప్ప ఇలాంటి అంశాలు కనిపించవు. ఇది విపరీత రాజయోగమునకు సంబంధించినటువంటి అంశం.